అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం.
బాప్ బాప్ బాప్తిసమిచ్చుటకు
బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను.
క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్య సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను.
ప్రార్థన చేసుకుందాము. యేసు క్రీస్తు ప్రభువా, మీకు వందనాలు తండ్రి. చదవబడిన ఈ లేఖన భాగంలో నుండి నాతో మాట్లాడమని, మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఉదయకాల సమయంలో ప్రభు నామాన్ని ఈ విధంగా ఆరాధించుటకు, స్తుతించుటకు, ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు మన అందరికీ అనుగ్రహించిన విధానం బట్టి దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడుతున్నాడు, ఆదరిస్తున్నాడు, కనికరిస్తున్నాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడి యొక్క కృప చొప్పున మనం ఈ విధంగా సజీవ లేఖలో ఉన్నాము. అందుని బట్టి దేవునికి మరొకసారి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో చదవబడిన లేఖన భాగాన్ని కొద్ది నిమిషాల పాటు ధ్యానించుకుందాము. అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ విధంగా రాస్తూ ఉన్నారు: బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు. హల్లెలూయా. బాప్తిస్మం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు. నేను ఎంతమందికి, వేల మందికి బాప్తిస్మం ఇచ్చాము, కోట్ల మందికి బాప్తిస్మం ఇచ్చాము అని చెప్పుకోవడానికి కాదు నన్ను పంపుతా. మరి ఎందుకు పంపించాడు? క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండానట్లు. హల్లెలూయా. మన కొరకు ప్రాణం పెట్టి నీవు నేను అనుభవించాల్సినటువంటి ఆ మరణాన్ని ఆయన శిలువలో మరణించి అనుభవించి, ఆయన సొగసైనను స్వరూపమైన లేకుండా కొరడాలతో కొట్టబడి, వెంట్రుకలు పెరికివేయబడి, ముఖం మీద ఉమ్మవేయబడి, పిడిగుద్దులు గుద్దబడి, ఒకటి తక్కువగా నలభై కొరడాల దెబ్బ అనుభవించి, ఇంత శిలువ మరణాన్ని, ఇంత శిలువ యాతనాన్ని అనుభవించింది ఆయన శిలువ మరణాన్ని వ్యర్థం చేయటానికి కాదు నన్ను పంపుతా, బాప్తిస్మం ఇచ్చటానికి కాదు నన్ను పంపుట. మరి ఎందుకు పంపించాడు? శిలువ, క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకున్నట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. ఆమేన్. వాక్చాతుర్యము చూడండి, మంచి పదం ఇక్కడ ఉపయోగించాడు ఆయన. వాక్ శక్తితో మనం సువార్తను ప్రకటించాలి. శక్తి దేవుని చేత పొందుకుని మనం ప్రకటించాలి. అంతేగాని వాక్చాతుర్యము చూడండి, లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు కల్పనా కథలు, పిట్ట కథలతో ఇవాళ సువార్త ప్రకటిస్తున్నారు. వాక్చాతుర్యంతో నన్ను వాక్చాతుర్యంతో నేను సువార్తను ప్రకటించడానికి నన్ను యేసుక్రీస్తు వారు పంపలేదు, యేసుక్రీస్తు వారు నన్ను దర్శించలేదు. అలాగని చెప్పేసి అనేక మందికి బాప్తిసం ఇచ్చడానికి కాదు. మరి ఏం చేయాలి? మరి ఏం చేయాలి నేను?
లేకుండా సువార్తను ప్రకటించుటకే ఆయన నన్ను పంపాను. సువార్త ప్రకటించడానికే. హల్లెలూయా. అందుకని ఆయన అంటాడు కదా, ఆయన ఏమంటాడంటే యేసుక్రీస్తు వారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నాకు శిష్యులుగా చేయండి. హల్లెలూయా. బాప్తిసం ఇవ్వడం కాదు, మనం సువార్త, మన నడవడిక సువార్తగా ఉండాలి, మనం నడిచే సువార్తగా ఉండాలి, మన మాట ఒక సువార్త, మన ప్రవర్తన ఒక సువార్త, మన ఆలోచన ఒక సువార్తగా ఉన్నప్పుడు వాక్చాతుర్యంతో కాకుండా మన ప్రవర్తన, మన జీవితమే ఒక సువార్తగా ఉన్నప్పుడు మనల్ని బట్టి అనేక మంది దేవునిలోనికి వెళ్తూ ఉంటారు. అది ఈ సంఘంలో కావచ్చు, వేరే సంఘంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, సార్వత్రిక సంఘంలో ఎక్కడైనా సరే దేవుని సంఘంలోనికి చేర్చబడుతూ ఉంటారు. అపోస్తలుడైన పౌలు గారు అదే చేశారు. నేను ఎంతోమందికి నేను బాప్తిస్మం కిందగా చదివితే నేను ఎంతోమందికి అపో స్టెఫనో కుటుంబానికి, తర్వాత మరి కొంతమందికి ఎవరికంటే చూస్తే నా నామమున మీరు బాప్తిస్మం పొందుతీరని ఎవరైనాను చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయునకును తప్ప మరి ఎవరికి నేను బాప్తిస్మం ఇయ్యలేదు. అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్తెఫను ఇంటి వారికి తప్ప నేను మరి ఎవరికి బాప్తిస్మం ఇవ్వలేదు అంటున్నాడు. బాప్తిస్మం వాక్ శక్తితో, వాక్ చాతుర్యము కాదు, కల్పనా కథలు కాదు, మాయ మాటలు కాదు. మరి ఎలాగంట వాక్చాతుర్యం లేకుండా సువార్తను ప్రకటించడానికి ఆయన నన్ను పంపించానని అపోస్తలుడైన పౌలు గారు గ్రహించారు, తెలుసుకున్నారు. ఆత్మలో రక్షణ నడిపించబడటానికి ఈరోజు మనం ఈ విధంగా సంఘంలో స్థాపించబడటానికి కావలసిన అన్ని సైద్ధాంతికమైన సిద్ధాంతపరమైన అన్ని ఏర్పాట్లు ఆయన చేశాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని చేతిలో బహుబలంగా వాడబడ్డాడు ఆయన. పద్నాలుగు పత్రికలు ఆయన రచించారు ఈ బైబిల్ గ్రంథంలో. అంత గొప్ప సేవ చేశారు. ఆయన అన్నాడు, నేను వాక్చాతుర్యంతో కాకుండా సిలువ వ్యర్థం కాకున్నట్లు వాక్చాతుర్యం లేకుండా వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించడానికి. అంటే ప్రభువారు ఏం చేశారు, ఎంత ఏం చెప్పారు, ప్రభు ప్రభువారు ఏ విధంగా క్రియలో నడుచుకోమన్నారు, అది చేస్తేనే అనేక మంది ప్రభువారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు వస్తారు అని అంటున్నాడు ఆయన. క్రియల్లో ఏంటంట, నేను ఎన్ని మాటలు చెప్పేసినా ప్రేమ లేకపోతే గనగనలాడు గంటలాంటి వాడిని అని అంటాడు ఆయన. కాబట్టి ప్రేమే గొప్పది. ప్రేమ క్రియల్లో చూపించాలి, అంతేగాని మా మాటల్లో కాదు అని దేవుని దాసుడైనటువంటి దేవుని సేవకుడైనటువంటి అపోస్తుల పౌలు గారు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనమందరి మీద కూడా సువార్త ప్రకటించే భారం ఉంది. హల్లెలూయా. అనేక మందిని మనము సువార్తను మన ప్రవర్తన ద్వారా సువార్త ప్రకటిస్తూ మన కుటుంబస్తులను, మన స్నేహితులు, మన పొరుగు వారిని, ఇరుగు పొరుగు వారిని అందరినీ కూడా దేవునిలోకి నడిపించే బద్దులమై ఉన్నాము. కాబట్టి వాక్యాన్ని గ్రహించి దేవుడు చెప్పినట్లుగా జీవిందాం. అటు కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. మీరు చెప్పినట్లుగా మేము జీవించడానికి సహాయం చేయండి ప్రభువా. దేవా, మీకు వందనాలు తండ్రి. ఇంతవరకు మాతో మాట్లాడినందుకే వందనాలు తండ్రి. వాక్చాతుర్యంతో కాకుండా దేవా, నీ యొక్క సిలువ వ్యర్థం కాకున్నట్లు క్రియల్లో మేము నీ ప్రేమను చూపుతూ అనేక మందిని నీ వైపు మేము ఆకర్షించే వారు ఉంటాను కృప దయచేయమని మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఉదయకాల సమయంలో వాక్యం విన్న బిడ్డలందరూ మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. దేవా తండ్రి, శక్తిని బలము ఆరోగ్యం దయచేయండి. ప్రయాణాలు తోడుకొండండి. ఆహారం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, మేలు దయచేయండి, కృప దయచేయండి, కీడుని తప్పించండి, అందరికీ మారుమని దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి. దేవా, రక్షణ పొందుకున్న వారు మరింతగా ఆత్మలో వర్ధిల్లటానికి కృప దయచేయండి. రక్షణ రక్షణ దయచేయండి, మారుమని దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆహారం, ఆరోగ్యం, ఆనందము, సంతోషము, సమాధానం దయచేయండి. ప్రభా, రోగులను ముట్టి స్వస్థపరిచిన ఆరోగ్యం దయచేయండి. దేవా, అన్ని రంగాల్లో భారతదేశం అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు, గవర్నర్లను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించి కృప దయచేయండి. దేశానికి వ్యతిరేకమైన చట్టాలను తొలగించండి. క్రైస్తవానికి వ్యతిరేకమైన చట్టాలను తొలగించండి. క్షేమము దయచేయండి ప్రభా. సంఘ పరిచర్యలు దీవించండి. దేవా, సాహిత్య పరిచర్యలు, కళాశాల పరిచర్యలు, పుస్తక పరిచర్యలు, విద్య వైద్య పరిచర్యలు దీవించండి ప్రభా. దేవా, అనేక మందిని సువార్త ప్రకటించగా ఎదురవుతున్న సవాళ్ళను ఎదుర్కొనటానికి తగిన శక్తిని బలము దయచేయండి, కాపుదల దయచేయండి. అవసరతను తీర్చి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం స్వామి, మీకు వందనాలు. నీ దయగల నామానికి వందనాలు తండ్రి. యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి తండ్రి మీకు వందనాలు తండ్రి. దేవా, ఎవరైతే దేవా తండ్రి ప్రభు ఇంకను దేవా తండ్రి యేసయ్య రక్షణ రక్షణ దయచేయండి, మారుమన దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేసి మహిమ పొందమని, ప్రతి అవసరం తీర్చి మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.